Hi guys, welcome to Telugu truck vlogs. నేను మీ హరీష్. సో అన్లోడింగ్ పాయింట్, చేపల అన్లోడింగ్ పాయింట్ గోరఖ్పూర్కి వచ్చి ఇది మనది ముచ్చటగా రెండో రోజు అనమాట. ఏంది అందరు ముచ్చటగా మూడో రోజు అంటే ముచ్చటగా రెండో రోజు అంటే అని అనుకుంటున్నారా? సో ఎట్లా మనకు రేపు కూడా ఇక్కడనే ఉండాల్సి వస్తుంది అనమాట. నైట్ 4ంటికి అయితే వచ్చి పట్టా అయితే ఇప్పమన్నారు. పట్టా ఇప్పేసుకున్నాక మన డమ్మీ టైర్ల వరకు అయితే అన్లోడ్ చేసేసి మళ్ళీ పట్టా అయితే కప్పేసారు అనమాట. సో తెల్లారి 5:30 వరకు అయితే మళ్ళీ పట్టా క్లోజ్ చేయడం కూడా అయిపోయింది. మళ్ళీ ఒకవేళ వాళ్ళకి ఏమైనా ఆర్డర్స్ వస్తే మధ్యాహ్నం పూట ఏదైనా వెహికల్స్ వస్తే వాటికైతే కొట్టుకుంటారు, అంటే టచింగ్ చేసుకుంటారు అనమాట. బండికి బండికి ట్రాన్స్ఫర్ చేసుకుంటారు. మళ్ళీ మనకు రేపు ఎవరు రాకపోతే ఈరోజు మళ్ళీ రేపు ఉదయం అయితే అన్లోడింగ్ ప్రాసెస్ అయితే ఉంటుంది. సో ఇప్పుడు మనం ఇక్కడ పచ్చి చేపలే కాకుండా, అంటే ఐసులో పెట్టిన పచ్చి చేపలే కాకుండా ఎండు రొయ్యలు, ఎండు చేపలు ఇవన్నీ మార్కెట్ కూడా ఉంది ఇందులోనే. సో ఇప్పుడు అది చూసి వచ్చే ప్రయత్నం అయితే చేద్దాం. అది చూసి వచ్చినాక ఇక్కడ ఇవాళ ఏం వంట చేసుకుంటున్నాం, ఏం పెంట చేసుకుంటున్నాం, ఏం కథ అనేది అయితే ఈ వీడియోలో ఈ రోజు జరిగే విషయాలు మొత్తం అయితే తెలియజేసే ప్రయత్నం అయితే చేస్తా. మరి ఇంకెందుకు ఆలస్యం, ఎండు రొయ్యల మార్కెట్ ఎట్లుందో చూసేద్దాం పోయండి. అంటే ఎండు చేపలు, రొయ్యలు, మేతలు అన్నీ ఉన్నాయన్నమాట. సో మళ్ళీ ఈరోజు ఏం కర్రీ చేసుకోవాలి ఏంది ఓ డైలమాలను అయితే ఉన్నాం. 3-4 రోజులు ఇక్కడ ఉండాల్సిందే. చేపల అన్లోడింగ్కి వస్తే ఇది ఒక ప్రాసెస్ అనమాట. అందుకే ఎక్కువ శాతం అయితే చేపలు పెట్టాను. మీలో ఇప్పటివరకు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి. బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటేనే మనం చేసే ట్రక్ రిలేటెడ్ కంటెంట్ అయితే మీరు మిస్ అవ్వకుండా చూడవచ్చు. సో మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
ఏందిరయ్యా ఏం చేస్తున్నా? ఒరే బాబు, నా స్టీరింగ్ దొరికిదారా మీకు? లే.
ఇక మనం చేపలు అన్లోడింగ్కి వచ్చినాం అంటే ఈ బయట ఉనక మొత్తం అయితే ఉంటుంది కదా. సో ఈ ఉనక మొత్తం మన కాళ్ళతోటి అంటే నీళ్ళు కారుతూ ఉంటాయి అన్నమాట. ఎప్పటికీ ఇట్లా ఎప్పటికీ నీళ్ళు కారుతూ ఉండడం వల్ల ఈ కింద మనం దొక్కి పైకి ఎక్కేసరికి ఈ ఉనకంతా ఇంట్లోకి వస్తూ ఉంటుంది. ఇంకా నేను సగం క్లీన్ చేసిన, ఇక వీటిని ఎప్పటికీ మనం తుడుచుకుంటూ ఉండాలన్నమాట. సో ఎప్పటికీ ఇట్లా క్లీన్ చేసుకుంటూ ఉండాలి నీట్గా.
మన చేపల బండ్లు అన్లోడ్ అయ్యే బ్యాక్ సైడే మనకి ఈ ఎండు చేపల మార్కెట్ అయితే ఉందన్నమాట. ఇందులో చూసినట్లయితే అసలు మామూలుగా లేదు. రొయ్యలు చిన్న సైజు నుండి పెద్ద సైజు వరకు, చేపలు కూడా చిన్న సైజు నుండి పెద్ద సైజు వరకు and different different types of చేపలు అయితే ఉన్నాయన్నమాట. మొత్తం వేరే వేరే విధాలుగానైతే ఉన్నాయి. మనం ఇన్ని రోజులు ఎక్కడ చూడని రకాల చేపలు కూడా ఇక్కడ ఎండబెడతా ఉన్నారు. ఈ మూటలు అయితే ఉన్నాయి కదా, సో ఇట్లా అయితే మనకు ప్యాకింగ్ అయితే చేస్తారన్నమాట. వాళ్ళు ఎత్తుకెళ్తున్నారు కదా, సో ఆ విధంగా.
అండ్ అదిగో అంత దూరంలో అయితే లోడ్ అయితే ఉంది ఒక బండి అయితే. హైట్ అయితే ఘోరంగా వస్తూ ఉంది. మరి ఆ బండి ఎట్లా ఎడితే ఏం కథో ఏం అర్థమైతే అవ్వట్లేదు. అండ్ దీనికి ఇంకొంచెం ముందటికి వెళ్ళిపోతే మనకు కూరగాయల మార్కెట్ అయితే ఉందన్నమాట. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే మొత్తం మనకు నార్మల్గా మనం బయట కొనుక్కుంటాం కదా కేజీల లెక్క, ఆ విధంగానైతే కూరగాయలు అయితే అమ్మే మార్కెట్ అన్నమాట ఇది. సో ఇప్పుడు మన చేపలు అన్లోడ్ అవుతా ఉంది కదా, సో ఆ ప్లేస్లోనే బల్క్గా అమ్మే మార్కెట్ అయితే ఉందన్నమాట. ఇక పెద్ద పెద్ద ఇట్లా వ్యాపారులు అయితే తీసుకెళ్తూ ఉంటారు కదా, సో వాళ్ళ కోసం అయితే అది ఉంది. అండ్ ఇక్కడ మనకు చిన్న వ్యాపారులకు కేజీలు అర కేజీలు అమ్మే మార్కెట్ అయితే ఇదన్నమాట.
పొద్దున 11 వరకు అయితే ఈ మార్కెట్ మొత్తం కలకలలాడుతూ ఉంటుంది. మొత్తం జనాలు, వ్యాపారస్తులు మొత్తం అందరూ అయితే వస్తూ ఉంటారు. ఇక 12 దాటిందంటే ఈ విధంగా అయిపోతుంది అన్నమాట. ఈ లొకేషన్ మొత్తం నిర్మానుష్యంగా అయితే ఉంటుంది. ఓన్లీ లారీల వాళ్ళు, ఇక్కడ షాపులల్లో లోపల పనిచేసే వాళ్ళు అయితే ఉంటారు. మన బండి అయితే ఇంతవరకు అయితే అన్లోడ్ అయితే అయిపోయింది. ఇక వంట ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసుకోవాలి. కూరగాయలు అయితే తెచ్చేసుకున్నాము. ఇక బండి లోపల ఇక వంట అయితే స్టార్ట్ చేయాలి. అండ్ ఇక్కడ బయట స్టవ్ పెట్టుకొని వండుకోవడానికి కూడా లేదు. మన చుట్టుపక్కల బండ్లు అయితే వచ్చి మనకంటే 2-3 రోజుల ముందు వచ్చిన బండ్లు కూడా ఉన్నాయి. వాళ్ళు ఎప్పుడు వచ్చిర్రో చెప్తే నాకే ఇప్పుడే భయం అవుతుంది అనమాట, మన బండి ఎప్పటికి అన్లోడ్ అవుద్దో అని. రోజు పొద్దున్నే వచ్చుడు, పట్టా కొంచెం తీసుడు, వాళ్ళకి కావాల్సిన సరుకులు అన్లోడ్ చేసుకోవడం, వెళ్ళిపోవడం ఉన్నది కథ అయితే. కొన్ని కొన్ని బండ్లు అయితే ఇంకా పట్టాలు కూడా అయితే ఇప్పలేదు. మన బండి అయితే మొత్తానికి అయితే ఒక డమ్మీ టైర్ల వరకు అయితే తిరిగింది. సో వంట అయితే చేసుకుందాం ఇక.
సో ఇక్కడనే బయట సబ్జీ మండి అయితే ఉంది. నిన్నటి వీడియోలో చూసే ఉంటారు కదా. ఇక్కడ ఈ మండిలో వచ్చేసి మనకు చేపలు, రొయ్యలు, పండ్లు, పూలు, కూరగాయలు అన్నీ ఒకే చోట దొరికే మార్కెట్ అన్నమాట. సో ఈరోజు మేము వంటకైతే పెసరపప్పు, క్యాలీఫ్లవర్ వేద్దామని అయితే చూస్తూ ఉన్నాము. అన్న రైస్ అయితే కడుగుతూ ఉన్నాడు. రైస్ కడిగేసుకొని వంట స్టార్ట్ చేసేసుకుంటే అయిపోద్ది. అండ్ మన సామాన్లు నేను మొన్న వచ్చేటప్పుడు అల్లం తెచ్చుడు అయితే మర్చిపోయినా, అల్లం అయితే అయిపోయింది. సో అల్లం మళ్ళీ బయట ఇక్కడనే కొనుక్కొని మనం దంచుకునే గ్లాసులు వేసుకొని. సో వంట ఎట్లా చేసుకుంటున్నాం, ఏంటి కర్రీ ఎట్లా చేసుకుంటున్నాం అనేది చూద్దాం. మళ్ళీ రైస్ అయితే ఎట్లాగో అందరికి తెలిసే ముచ్చటే కదా, రైస్ వండుకుంటూ. సో కర్రీ ఎట్లా వండుకుంటున్నాం ఏంటి అనేది చూద్దాం. మన పక్క బండ్లు అయితే అన్ని వంటలు అందరు స్టార్ట్ చేసిర్రు. అండ్ అక్కడ బండిలో చూసుకుంటే ఆ అన్న వంట చేస్తాడు, ఈ బండిలో వంట జరుగుతుంది. ఇటు పక్క బండిలో ఇప్పుడే కూరగాయలు తెచ్చుకుందాని పోయారు, ఇప్పుడే లేచిర్రు అనమాట అన్న వాళ్ళు. సో కూరగాయలు తెచ్చుకుంటారు వాళ్ళు కూడా. సో చేపలు వండుకుందామని చూసినాం, కాకపోతే మార్కెట్ పొద్దుగాలనే ఇక్కడ కట్ చేసి ఇచ్చే వాళ్ళు అయితే లేరు. రేపు ఎవరినో ఒకరిని దొరకబట్టాలి. సో ఆ రామన్న ఎట్ట దొరకబడతాడు చేపలు మటన్ అయ్యి కానీ మనకైతే దొరుకుతలేవు అట్లా. సో మనం కూడా రేపన్నా ఎల్లుండన్న చేపలు వండుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అండ్ బయట కిరాణా షాప్కి అయితే వెళ్ళాలి. కిరాణా షాప్కి వెళ్ళి ఉప్పు గిట్లా తెచ్చుకోవాలి, సాల్ట్ అయిపోయింది. బండ్లు అయితే రోజు 2-3 బండ్లు వస్తాయి, రోజు 2-3 బండ్లు అయితే వెళ్ళిపోతాయి. అట్ లాస్ట్కి అయితే ఒక 2 బండ్లు ఉన్నాయి. ఆ బండ్లు వచ్చి అయితే ఒకటి 10 రోజులు అవుతుంది, ఒకటి 15 రోజులు అయితే అవుతుంది. సో చేపల లోడుకు వచ్చి ఇట్లా ఆగాలంటే బండి ఈఎంఐ ఫ్రీ అయితే ఉండాలి, లేకపోతే ఇన్ని ఇన్ని రోజులు బండ్లు ఆగితే ఈఎంఐ కట్టుడే కష్టం అన్నమాట.
సో ఇంత మన బండి ఎప్పుడు అన్లోడ్ అవుతుంది ఏం కదా అనేది అయితే ఇంకా ఏం ఐడియా అయితే లేదు. ప్రస్తుతానికైతే డమ్మీ టైర్ల వరకు అయితే అన్లోడ్ అయిపోయింది. మ్యాక్సిమం రేపు లిఫ్ట్ యాక్సిల్ వరకు వస్తుంది కావచ్చు, ఎల్లుండి మొత్తం అన్లోడ్ అవుతుందో మరి. 4 రోజులు మినిమం అని అయితే నేనైతే అనుకుంటున్నా. సో చూద్దాం మరి ఎన్ని రోజులు పడుతుంది ఏంటి అని చెప్పేసి. క్యాలీఫ్లవర్ అయితే కట్ చేసుకున్నాం చిన్న చిన్న పీసెస్గా. ఇప్పుడు వీటిని అయితే పసుపు వేసేసి వాటర్లో ఉడకబెట్టాలి కాసేపు. ఉడకబెట్టినాక మనకు వంటకైతే సిద్ధం అయిపోతుంది. ప్రస్తుతానికి రైస్ అయితే అవుతా ఉంది. రైస్ అయిపోయాక మనం క్యాలీఫ్లవర్ కర్రీ ఎలా చేయాలి ఏంటి అనేది అయితే చూసే ప్రయత్నం అయితే చేద్దాం. కర్రీ మేకింగ్ ప్రాసెస్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఫస్ట్ అయితే కడాయి పెట్టేసుకొని అందులో వాటర్ అయితే పోసేసుకుందాం. వాటర్ పోసేసుకొని ఇప్పుడు ఈ క్యాలీఫ్లవర్ ఏదైతే ఉందో అవి ఇందులో వేసేసుకోవాలి. పసుపు వేసేసుకొని కలుపుకుంటే ఆ పసుపులో అది మంచిగా ఉడకాలన్నమాట. ఎందుకంటే మనం డైరెక్ట్ కర్రీ వండితే అది క్యాలీఫ్లవర్ అనేది ఉడకదు. అందుకని చెప్పేసి ఇట్లా వేసేసుకుంటే మనకు అందులో ఏమన్నా బ్యాక్టీరియా అలాంటిది ఉన్నా కూడా మన పసుపు అయితే లాగి పడేస్తుంది కదా. యాంటీసెప్టిక్ అండ్ యాంటీ బ్యాక్టీరియా పసుపు. ఒక్క 5-10 నిమిషాలు ఉడకబెట్టుకుంటే మనకు మళ్ళీ కర్రీ అయితే వండుకోవడానికి సింపుల్గానే అయితే ఉంటుంది అనమాట. ఇంకొంచెం ఏమన్నా పసుపు లైట్గా బస్. ఇక మనం కూరగాయలు అయితే కట్ చేసుకుందాం, ఆలోపు ఉడుకుతాయి. సాల్ట్ అయితే అయిపోయింది బండిలో. సాల్ట్ అయితే తీసుకొని అయితే వెళ్తున్నాం. మార్కెట్లోనే మనకు కిరాణా జనరల్ స్టోర్ అయితే ఉంది. అటు సైడ్ మొత్తం మార్కెట్. సో బయటకు వచ్చేసి ఒకటి సాల్ట్ ప్యాకెట్ అయితే తీసుకున్నాం. అల్లం అయితే ఈ రోజుకైతే వచ్చేస్తుంది. రేపు పొద్దుగాల అల్లం ఎల్లిపాయలు తీసుకొని దంచుకొని మళ్ళీ ఆ డబ్బాలు వేసుకుంటే సరిపోయిద్ది. అండ్ నిన్న ఉన్న ఆంధ్ర బండ్లలో ఒక 3-4 అయితే అన్లోడ్ అయిపోయి వెళ్ళిపోయినాయి. ఇంకా బండ్లు ఒక రోజు పోతూనే ఉన్నాయి, మళ్ళీ రోజు వస్తూనే ఉన్నాయి. కొన్ని బండ్లు అయితే చెప్పాను కదా వచ్చి 10 రోజులు అయిందని చెప్పేసి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ బండి అయితే వచ్చి 10 రోజులు అవుతుందంట. అందులో ఇంకా కొంచెం సరుకు అయితే ఉంది. అది అన్లోడ్ అయిపోతే ఈ రోజు అయిపోతే వెళ్ళిపోతారు నైట్. అండ్ ఇక్కడ ఈ బండి 1555 వచ్చేసి ఈ రోజు అయితే వచ్చిందనమాట. అండ్ ఇక్కడ బ్యాక్ సైడ్ అయితే ఒక బండి అయితే ఉంది. అది ఓన్లీ ఫ్రంట్ అన్లోడ్ చేసారు, బ్యాక్ సైడ్ అయితే అట్నే ఉంది. టాటా ఉప్పు, దేశపు ఉప్పు. సో మొత్తం పడతట్టుంది అని,
పడితే మంచిది.
మొత్తం పడితే మన గంట పట్టనట్టుందిగా.
పడదు, ఇది చిన్నదే పడుతుంది.
చిన్నది.
క్యాలీఫ్లవర్ అయితే ఉడకడం అయితే జరిగింది. సో దాన్ని అయితే తీసేసుకొని పక్కన ప్లేట్లను అయితే పెట్టేసుకుంటా ఉన్నాము. అండ్ ఆనియన్, మిర్చి ఇవన్నీ కూడా కట్ చేసుకున్నాం. తర్వాత ఇప్పుడు కర్రీ వండే ప్రాసెస్ అయితే స్టార్ట్ చేయాలి. పెసరపప్పులో క్యాలీఫ్లవర్ వేస్తే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది కర్రీ. ఆ వాటర్ అన్ని పడేసి మళ్ళీ ఒకసారి గిన్నె కడిగేసుకొని ఆ వంట అయితే స్టార్ట్ చేసేద్దాం. పెసరపప్పు అయితే వేసేసాం. కాసేపు అది ఆయిల్లో ఫ్రై అయిపోయాక ఇప్పుడు క్యాలీఫ్లవర్ అయితే వేస్తూ ఉన్నాము. ఈ క్యాలీఫ్లవర్ వేసేసి కొద్దిసేపు అట్లా రెండు కలిపేసి తర్వాత కారం పొడి, ఉప్పు గిట్ల వేసేసుకున్నాక కొద్దిసేపు అయ్యాక కొన్ని వాటర్ పోసేసి ఉడకబెట్టుకోవాలి. ఉడకబెట్టాక తర్వాత జస్ట్ మన మసాలాలు, కొత్తిమీర వేసేసుకొని దింపేసుకుంటే గుమగుమలాడిపోయే క్యాలీఫ్లవర్ పెసరపప్పు కర్రీ రెడీ. సో కర్రీ వండే ప్రాసెస్ అంతా అయిపోయింది. మసాలా అయితే వేసేసిన. ఇప్పుడు లాస్ట్ ఫైనల్ టచ్ కొత్తిమీర అయితే వేస్తూ ఉన్నాము. ఇక కాసేపు అట్లా ఉడకనిచ్చి దింపేసుకుంటే ఇక మన యుద్ధానికి సిద్ధమైపోవచ్చు అనమాట తినడానికి. కొద్దిసేపు మూత పెట్టేసి స్టవ్ బంద్ చేసుకుంటే రెడీ. టైం వచ్చేసి 12 అయితే అవుతా ఉంది. ఏ బాబు లేవు, 12:46 అయితే అవుతా ఉంది. సో మా ఫుడ్ అయితే ప్రిపేర్ అయిపోయింది. క్యాలీఫ్లవర్ పెసరపప్పు మంచి గుమగుమలు అయితే వస్తూ ఉంది. రెండు పూటలు అయితే మాకు మంచిగా మంచిగా తిని పండుకునుడే. ఈ 2-3 రోజులు ఏం చేస్తాం, అన్లోడ్ అయిన దాకా వండుకొనుడు, తినుడు, పండుకొనుడు. ఇంత తినేసి ఓ నిద్రేస్తాం. ఇక ఓ 2 సినిమాలు డౌన్లోడ్ చేసుకున్నాం. ఆ 2 సినిమాలు చూసేసి మంచిగా పండుకుంటే కథం. కాలుతాయి, రెండు కాలుతాయి. ఇంకా సాల్ట్ సరిపోయిందన్న?
కొంచెం తక్కువ ఉన్నది, కొంచెం తక్కువ ఉన్నది.
కొంచెం సప్పగా ఉందా? కొంచెం సాల్ట్ తక్కువైంది. సాల్ట్ వేసేస్తే ఇక సంపడే ఉంటుంది ఇక దీన్ని.
యూపీలో గోరక్షక వ్యవస్థ అయితే చాలా బాగా పనిచేస్తూ ఉంది. ఇక్కడ మనకు రైట్ సైడ్లో ఎల్లో టీ షర్ట్ అతను అయితే ఒక ఆవునైతే తాడుతోటి కట్టేసి పట్టుకున్నాడు కదా. సో ఆవుకైతే చిన్న ఇంజురీ అయితే అయింది. ఒక వూండ్ అయితే మనకు దెబ్బ తగిలిందనమాట. సో దానికి ట్రీట్మెంట్ చేయడానికైతే గోరక్షక వాళ్ళు, అంటే మన నగర పురపాలక సంఘం వాళ్ళు వీళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళైతే ఒక వెహికల్ అయితే తీసుకొని అయితే వచ్చారు. ఈ వెహికల్లోకి అసలు దీన్ని ఎట్లా ఎక్కిస్తారని చెప్పేసి అయితే ఒక డౌట్ అయితే వచ్చింది. కాకపోతే దీనికి ఒక హైడ్రాలిక్ సిస్టమ్ అయితే ఉందన్నమాట. సో ఫస్ట్ దాన్ని అయితే కిందికి దించుతా ఉన్నారు. అది కిందికి దించినాక ఆ తాడునైతే లాగేస్తే మనకు ఆవులు ఎడ్లు ఎట్లా పనిచేస్తే తెలుసు కదా, వెనక తోకను ముడి పెడితే అదే ముందర జరుగుతుంది కదా. సో అది మొత్తం కింది దిగినాక వెనక నుండి మనోడు వస్తాడు చూడండి, తోకని ఇట్లా అనగానే అదైతే పైకి అయితే ఎక్కేస్తుంది. ఆ తర్వాత మళ్ళీ ఆ హైడ్రాలిక్ లిఫ్ట్ ఏదైతే ఉందో ఆ హైడ్రాలిక్ లిఫ్ట్ను మళ్ళీ పైకి అయితే అనుకుంటా ఉన్నారు. సో దీనికి చిన్న దెబ్బ అయితే తగిలిందనమాట కాలుకి. సో ఆ ట్రీట్మెంట్ చేయడానికి అయితే తీసుకొని అయితే వెళ్తూ ఉన్నారు. కాకపోతే ఈ సిస్టమ్ అయితే నాకైతే చాలా బాగా నచ్చింది అనమాట. ఎందుకంటే మోస్ట్లీ యూపీ ఎంపీలో మాత్రం ఆవులు, గేదెలు, ఎడ్లు ఇవన్నీ రోడ్డు మీదనే నివసిస్తూ ఉంటాయి. మరి ఎవరు పెంచుకోరా ఏంది అనేది అయితే అర్థం కాదు. కాకపోతే వదిలేసినవి కావచ్చు, మరి లేకపోతే ఎక్కువ ఉన్నాయి కావచ్చు. వాటిని సంరక్షించడానికి మాత్రం ఈ వ్యవస్థ మాత్రం చాలా బాగానైతే ఉందన్నమాట. ఎక్కడ ఏదైనా దెబ్బలు తగిలినాయి ఏమన్నా ఉన్నా కూడా ఈ విధంగా పట్టుకొని అయితే వెళ్ళి మన వెటర్నరీ డాక్టర్స్ అయితే ట్రీట్మెంట్ అయితే చేస్తారనమాట. సో గింతే సింపుల్గా హైడ్రాలిక్ అయితే పైకి లేస్తా ఉంది చూడండి. దాని తర్వాత మళ్ళీ ఆ వ్యాన్లోకి అయితే ఎక్కేస్తుంది. అది వ్యాన్లోకి ఎక్కేసినాక ఆ తాడును మళ్ళీ కొంచెం దగ్గరికని కట్టేసుకుంటే కథం, దాన్ని ట్రీట్మెంట్కి అయితే పట్టుకొని వెళ్ళిపోవచ్చు.
మొత్తం రద్దీగా ఉన్న మార్కెట్ ఇప్పుడు చూసేసరికి మొత్తం నిర్మానుష్యంగా అయిపోయింది అనమాట. Unload అయిన బండ్లు సపరేట్గా పక్కన పెట్టుకున్నారు, నో ఎంట్రీ కాబట్టి. నో ఎంట్రీ వచ్చేసి నైట్ 10 తర్వాత అయిపోతుంది. కాకపోతే మన వాళ్ళు బయలుదేరేది 10:30 11కి అట్లా బయలుదేరుతారు, ఎందుకంటే కొంచెం ట్రాఫిక్ ఉంటుంది కాబట్టి 10 o'clock అట్లా. సో ఇప్పుడు అట్లా మొత్తం మార్కెట్ మొత్తం తిరిగి బయటికి పోయి ఆ రోడ్ సైడ్ పోయి మొత్తం అంతా తిరిగేసి అయితే వస్తూ ఉన్నాము. అంటే రేపు పొద్దుగాల చేపలు తెచ్చుకుందామని అయితే అనుకుంటున్నాం కదా ఆ విషయంలో. అండ్ మనకు సైడ్స్ చూసుకున్నట్లయితే షాపులు కూడా మొత్తం ఎక్కడికక్కడ క్లోజు. ఇవి వచ్చేసి లోకల్లో మనం తెచ్చిన సరుకు లోకల్లో ట్రాన్స్పోర్ట్ చేసే వెహికల్స్ అనమాట, చిన్న వెహికల్స్. మార్కెట్ పొద్దుగాలనే అయిపోతుంది కాబట్టి ఇప్పుడు అన్ని పక్కన పెట్టేసుకొని అయితే కూర్చున్నారు. సో ఇంతసేపు బయటికి పోయి మరి ఏం తెచ్చుకుంటారు అంటే శనక్కాయ తెచ్చుకుంటాను రాత్రి అట్లా టైంపాస్కి బుక్, దానికి టైంపాస్కి అట్లా బుక్కుకుంటా నిమ్మలంగా ఇవాళ టైంపాస్ చేసినామంటే మళ్ళీ రేపు ఎంత Unload అవుతుంది ఏం కదా అనేది అయితే రేపు తెలుస్తుంది. అండ్ అట్నే వీడియో స్టార్టింగ్లో చెప్పినా కదా రేపు చేపలు తెచ్చుకొని వండుకోవాలని. మరి అవి ఎక్కడ దొరుకుతాయి ఏం కదా అనేది కూడా ఒకసారి అట్లా నజరైతే వేసి వచ్చినాం. ఏం లేదు, ఇటు మార్కెట్ ఎగ్జిట్ అయితే ఉంది కదా, ఆ ఎగ్జిట్ బయటనే లెఫ్ట్ సైడ్లో ఒక దారి అయితే ఉందన్నమాట. అక్కడ మనకు చేపలు కట్ చేసి ఇచ్చే వాళ్ళు అయితే ఉన్నారు. రేపు పొద్దుగాల నిమ్మలంగా లేచి మనది ఎంతవరకు అన్లోడ్ అవుతుందో చూసుకొని ఆ తర్వాత పోయి చేపలు గిట్లా తెచ్చుకొని, వాస్తవం చెప్పాలంటే చేపలు వండుడు అయితే మా ఇద్దరికి రాదు. ఇక ఇంటికి ఫోన్ చేయాలి. ఇంటికి ఫోన్ చేసి అమ్మ ఎట్లా వండాలి ఏం కదా అని చెప్పి అమ్మను కనుక్కొని నిమ్మలంగా ప్రయత్నం అయితే చేద్దాం. డిజాస్టర్ కావాలని అయితే కోరుకోకండి ఎవరు, ఎందుకంటే ఫస్ట్ టైం చేపలు అసలు నాన్ వెజ్లో మటన్ చికెన్ తప్ప ఏం మనకు వండుడు రాదనమాట. ఒకసారి కడియపులంకలో మన సబ్స్క్రైబర్ ఒకరు వాళ్ళ దగ్గర రొయ్యలు పడితే ఆ రొయ్యలు పట్టుకొని వచ్చిండు. మనకు వండరాదని చెప్పేసి అప్పుడే వద్దులే బ్రదర్ ఎందుకు అనవసరంగా డిజాస్టర్ అయిపోతాయని చెప్పేసి అయితే మళ్ళీ తిరిగి పంపించేసినాం అనమాట. సో రేపైతే చేపలు అయితే ట్రై చేద్దాం వండుకోవడానికి. ప్రస్తుతానికి కొన్ని బండ్లు అయితే అర్జెంట్ బుకింగ్ ఉన్నాయి అయితే అన్లోడ్ అవుతూ ఉన్నాయి. కొన్ని బండ్లు అయితే సపరేట్గా ఎంతవరకు అన్లోడ్ అయినాయి అంతవరకు అన్లోడ్ చేసేసి ఈ విధంగా పట్టాలు అయితే కట్టేసి పక్కన అయితే పెట్టేశారనమాట మన లారీలు కూడా. సో మన లారీల దగ్గర పోయినాక అక్కడ వాతావరణం కూడా ఎట్లుందో అయితే చూపిస్తా. ఇది మార్కెట్లో ఇంకో గల్లీ. ఇక ఈ గల్లీలో అయితే అసలు మనుషులు కూడా ఊపడతలేరు, మొత్తం షాపులన్నీ క్లోజే. ఏదో ఎక్కడనో ఒక్క షాప్ అయితే ఓపెన్ ఉంది కానీ మొత్తం అన్నీ క్లోజ్ అయి ఉన్నాయి. అండ్ మండీలో ఫెసిలిటీస్ కూడా చాలా బాగున్నాయి అన్నమాట. ఇక్కడ బాత్రూమ్స్ కానీ అవన్నీ ఫెసిలిటీస్ అయితే బాగున్నాయి. ప్రతి ఒక్క షాప్ దగ్గర ఒక ట్యాప్ అయితే ఉందన్నమాట. తాగే వాటర్ అవి తాగుతున్నారు కూడా. అండ్ మన బండి వచ్చేసి అటు సైడ్ అయితే ఉంది గోడకు. ఇక్కడ చూడండి మనకు పెద్ద పెద్ద ఫ్రిడ్జ్లు అయితే రెండు ఉన్నాయి. పైన వాటర్ ట్యాంక్, లోపలనే వాటర్ మినరలైజ్ చేయడానికి ఆ సిస్టమ్ కూడా ఉంది. ఇవి వచ్చేసి కూల్ వాటర్ అన్నమాట. ఇవి వచ్చేసి కూల్ వాటరు. సో మన క్యాన్లు కూడా పట్టుకోవచ్చు, మంచి ఫెసిలిటీస్ అయితే ఉన్నాయన్నమాట. సో ఈ బండి వచ్చేసి నిన్న నైట్ అయితే వచ్చింది. 1647 14 టైరు, కొత్త బండి, పట్టా కొత్తది, టైర్లు కొత్తవి, మొత్తం సీల్ బండి మెత్తాంది. సో మన బండ్లు అన్నీ అటైతే ఉన్నాయన్నమాట. మన ఆంధ్ర బండ్లు మొత్తం ఓ రెండో మూడో బండ్లు అన్లోడ్ అయిపోయినాయి ఈరోజు, అవి వెళ్ళిపోతాయి నైట్. సో మరి రేపు ఏమన్నా పట్ట ఇప్పుడు అలాంటి కార్యక్రమాలు ఏమన్నా అన్లోడింగ్ చేసే కార్యక్రమాలు ఉంటే రేపు అయితే చూసుకుందాం. సో ఈ వీడియో ఇప్పటివరకు చూసారంటే ఈ వీడియో మీకు నచ్చే ఉంటుంది. వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి కామెంట్ అయితే చేయండి. ఇప్పటివరకు మీరు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి. Thanks for watching. Love you all. జై హింద్, జై డ్రైవర్.